నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. మురళి గారు, మార్చి నెల ప్రారంభం కాబోతుంది.
అవును.
మార్చి నెల మనం మాస ఫలితాలు కూడా చెప్తూ ఉన్నాం కాబట్టి సో చెప్పండి, మార్చ్ నెల రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి.
తప్పకుండా తల్లి. గత ఫిబ్రవరిలో చెప్పినటువంటివి చాలా వ్యూస్కి వెళ్ళడము, మంచి మంచి కామెంట్స్ రావడము, సంతోషము.
యాక్యురేట్ గా వాళ్ళకి మ్యాచ్ అవ్వటము.
అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే గ్రాచారం గోచారం వేరు. చాలామంది కూడా గ్రాచారం ఏమిటి గోచారం ఏమిటి అనేది కూడా అడుగుతూ ఉన్నారు కామెంట్ రూపకంగా. గోచారంలో గ్రహాలు మారుతవి, గ్రహచారంలో ఎక్కడైతే గ్రహాలు ఉన్నావో అక్కడే ఉంటవి, మారవు అనేది మీరు గమనించుకోండి. మీరు పుట్టిన సందర్భంలో ఏదైతే ఒక లగ్నం ఆ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము దాని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి ఈ ట్వెల్వ్ చక్రాస్ కూడా ఏ ఏ గ్రహం ఎక్కడైతే ఉంది అనేటువంటిది మాత్రం అది ఇంపార్టెంట్. అందులో మీ మహాదశ, అంతర్దశ, భుక్తి ఇవి చూసుకుంటే ఏది రన్ అవుతుంది అనేది అర్థమవుతుంది. ఇది గమనించుకోండి. ఈ మార్చి నెలలో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అంతటా కూడా వాస్తవానికి అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అప్పట్లో కరోనా వచ్చినటువంటి సిచ్యువేషన్గానే భావన చేసుకుందాము, కానీ కరోనా కాకుండా ఏవైనా కొత్త రకమైనటువంటి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఎవరికి ఒంట్లో బాగుండకపోవడం కానీ, లేదా చాలా మంది కూడా మంచి మంచి పొజిషన్లో ఉండేటువంటి వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, అదేవిధంగా అనేక మంది వ్యక్తులు మరణించేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వివిధ రకాలైనటువంటి ప్రమాద సంఘటనలు, అది అగ్ని సంబంధించింది కావచ్చును, భూకంపాలు కావచ్చును, అదేవిధంగా వాటర్ రిలేటెడ్ కూడా కావచ్చు. ఒక మన దగ్గరనే, మనం అంటే హైదరాబాద్లో ఉన్నాం, మన దగ్గరనే కాదు దేశవ్యాప్తంగా చెప్పడం జరుగుతున్నది. విషాదకరమైనటువంటి సంఘటనలు కూడా జరిగేటువంటి పరిణామాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మార్చి నెలలో మీ యొక్క ఇష్టదైవాన్ని తప్పకుండా కూడా కొలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఆచితూచి అని చెప్పడం జరుగుతున్నది.
రైట్. ఈ దేశానికి అంటే ఓవరాల్ గా మీరు ఒక అవుట్ లుక్ లాగా చెప్పారనమాట.
అవును అవును.
జపాన్ లో
ఇప్పుడు జపాన్లో భూకంపం కావచ్చును, లేదా ఇంకా మరెక్కడో తుఫాన్ కావచ్చును, అంటే ఎక్కడైనా కూడా ఉక్రెయిన్లో మనకు యుద్ధం జరిగేటువంటి సందర్భం కానీ ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో కానీ, అంటే ఇంకా ఏ ఇలాంటివి చాలా ఉన్నాయి. యుద్ధ సంఘటనలు కూడా ఏది ఉంది, అది ఏదో మనము ఒక గన్ పెట్టి పిలవడం అనేటువంటిది కాదు. ఇప్పుడు రాజకీయాలలో కూడా యుద్ధపరమైనటువంటి మాటలు మాట్లాడుకున్నా కూడా ఇబ్బంది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ కావచ్చు, ఇంకేదైనా ఆ మొత్తానికి ఏమిటంటే అరిష్ట గ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది కనుక బీ కేర్ఫుల్.
ఎలక్షన్స్ కూడా ఎట్లా గ్రహస్థితి ఒకసారి చెప్పండి.
రాహుకేతువులకు సంబంధించి ఒక గురువు గారు ఒక్కడే బయట ఉండడం జరిగింది. అదేవిధంగా సూర్యుడు శని కలవడం కావచ్చును, లేదా ఈ యొక్క గురువును శని భగవానుడు చూడడం కావచ్చును. కంప్లీట్గా కూడా రాహుకేతు మధ్యలో అన్ని గ్రహాలు బందీ అయిపోయి ఉండడం కావచ్చును. ఇట్లా
అటు బుధ, శుక్ర, కుజ వీళ్ళందరూ కూడా కలిసి మధ్యలో.
ఇవన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉన్నారు, అదంతా ఖాళీ ఉంది. విన్నారా?
రైట్, గ్రహస్థితి అయితే ఎలా ఉంది మరి ఈ నెల రోజుల పాటు, అంటే మార్చ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చూసుకోమంటారు ఇప్పుడు మీరు చెప్పేటటువంటి ఫలితాలు మొత్తం?
మార్చి నెల మొత్తము కూడా జాగ్రత్తగా ఉండండి.
అసలు డీటెయిల్ గా మనం చూసుకుంటే ఏ ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారికి ఎలా ఉండబోతోందండి మార్చ్ మాసం? జన్మలోనే సూర్యశనులు ఆల్రెడీ కలిసి ఉన్నారు. సో మార్చ్ పద్నాలుగు వరకు అయితే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కలిసే ఉంటారు. దాని తర్వాత సూర్యుడు ముందుకు వెళ్తారు. బట్ ఎలా ఉండబోతుంది కుంభరాశి?
తప్పకుండా. వీరికి కూడా ఎలినాటి శని ప్రభావం చేత గత టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఎన్నో అవరోధాలు కానీ, మనీ లాస్ కానీ, స్థాన చలనాలు కానీ, హెల్త్ రిలేటెడ్ సమస్యలతో ఉండి ఉన్నారు. అయితే వీరికి ఇప్పుడు ఈ యొక్క లగ్నాతు శని సూర్యుడు ఉండడం చేత నీరసంగా ఉండడము, అదేవిధంగా శరీర సమస్యలు రావడము, అరుగుదల తక్కువ అని చెప్పుకోవచ్చు. సమయానికి భోజనము చేయకపోవడం కానీ, లేదా అరుగుదల తక్కువ అని చెప్పడం కానీ, యాసిడిటీ ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్గా బాడీ మొత్తం కూడా ఒక హీట్ అయిపోవడం, ఇలాంటి పరిస్థితులు, వేడి చేయడం లాంటివి కూడా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
వేడి చేయడం.
ఎంతో హుందాతనంగా ఉండేటువంటి మీ హుందాతనము కోల్పోయేటువంటి పరిస్థితి కూడా ఉంది ఇక్కడ. కనుక జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలలో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, ఎందుకంటే జన్మలో శని సూర్యుడు ఉన్నాడు చేత కోపం అధికంగా ఉంటుంది. కనుక మీరు ఎంతో కంట్రోల్గా ఉండాలి. వివాహం కాని వారికి వివాహం జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మీకు కూడా నేత్ర సంబంధిత ఇబ్బందులు ఆఫ్టర్ పదో తారీఖు తర్వాత వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది, మార్చు పది పదిహేనో తారీఖు తర్వాత. విన్నరా? ఇక ఎవరో మిమ్మల్ని గమనిస్తున్నారు అనేటువంటి భావనలోనే ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ల్యాండ్ రిలేటెడ్ డబ్బు అద్భుతంగా కలిసి వస్తుంది ఈ యొక్క కుంభరాశి వారికి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి.
రైట్,
ల్యాండ్ తీసుకున్న ఈ సమయంలో దానికి రేటు పెరగడం కానీ, లేదా ఆల్రెడీ ల్యాండ్ ఉంది అనుకున్నా కూడా దానికి సరైనటువంటి రేటు రావడము, చక్కటి బ్రోకర్ దొరకడము, దాన్ని అమ్మేయడము, చక్కటి రూపకంగా కూడా మీకు రూపాయి కలిసి వస్తుంది ల్యాండ్ రిలేటెడ్. కుంభరాశి వారు ల్యాండ్స్ తీసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకా బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి, నడుము నొప్పి ఇలాంటివి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే మాటలు మాత్రం చాలా అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే లగ్నంలోనే సూర్యుడు శని ఉన్నారు చేత కాస్త మాట దురుసు అనేటువంటిది ఉంటుంది. ఎదుటి వారిని ఎక్కిరించడం కానీ వ్యంగ్యంగా మాట్లాడడం కానీ ఇవన్నీ ఉంటాయి. కనుక కొంచెము కామ్ డౌన్గా ఉండండి ఈ సూర్యుడు వెళ్ళిపోయేదాకా. ఇంకా చూసుకున్నట్టయితే స్త్రీలతో కాస్త కలహాలు, ఎందుకంటే సప్తమ వీక్షణ ఉంటుంది కనుక ఇక్కడ స్త్రీలతో కలహాలు అంటే పురుషులతో కూడా కలహాలు ఉంటాయి స్త్రీలకు. ఎట్ the same time పార్ట్నర్షిప్లో గొడవలు ఉంటాయి ఆల్ ఆఫ్ సడన్గా అనేది గమనించుకోండి. బ్రేకప్లు జరిగేటువంటి పరిస్థితి. ఇంకా మీ చిన్న వారి నుండి అంటే మీ కింద పనిచేసేటువంటి వారు కానీ లేదా మీ కన్నా తమ్ముడు లేదా చెల్లె వారి నుండి మైనస్ వాతావరణంగా కాస్త గొడవలు ఏర్పడడం కానీ, ఆస్తి తగాదాలకు సంబంధించిందో లేక ఏదైనా జరిగే ప్రమాదాలు ఉన్నాయి కనుక ఆచితూచి మాట్లాడండి. ఒక బంధాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే వ్యాపారం మాత్రం అద్భుతంగా లాభసాటిగా సాగేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. వ్యాపారం చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగరీత్యా కూడా మార్పులు చేర్పులు ఉన్నాయి. అదేవిధంగా బిజినెస్ వారికి కూడా బిజినెస్ను విస్తరించుకునేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇది లాభసాటి. ఇంకా ఎక్కువ పని అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అంటే ఎవరిదో పక్క వాళ్ళ పని కూడా మీరు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. వర్క్ ప్రెషర్ ఎక్కువగా కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అది గమనించుకోండి. అంతటి పని మీరు చేసినా కూడా మీకు ఒక గుర్తింపు లేని పరిస్థితి కూడా ఉంటుంది మరలా. కనుక జాగ్రత్తగా ఉండండి. పిల్లల చదువు పర్వాలేదు అనేటువంటి విధంగానే ఉంటుంది. ఎందుకంటే తృతీయంలో గురువు చక్కటి విద్యను ఇచ్చేటువంటి విధంగానే ఉంటాడు కనుక పిల్లల చదువు బాగా ఉంటుంది. మొత్తం మీద కుంభరాశి వారు మీరు కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కనుక తప్పకుండా మీరు కూడా ఈ శని సంబంధిత పాశుపతం అనేటువంటిది చేసుకోండి. బయట ఎక్కడో కాకుండా మన దగ్గర చాలా తక్కువ రేటు, నాకు ఆకలి అవుతూ ఉన్నది అంతే, అన్నం తింటాం. అట్లనే పూజ కూడా అవసరం అని చెప్పి చేసుకోండి.
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మీన రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
మహాదేవ్.